పోకూడదమ్మా.
మా వాళ్ళు ఇద్దరు అయిపోతారు, వాళ్ళే 10 మంది అయిపోతారు సార్. అడ్డం తీసుకుని
అలాంటప్పుడే పోకూడదు. వాళ్ళు ఎక్కువ మంది ఉన్నప్పుడు మనం పోకూడదు.
సార్. అబ్బాయికి ఎంత అబ్బాయిలు చూస్తాం.
నేను దాసరి రవికుమార్ వాళ్ళ అబ్బాయిని. మాది బాడూరుపాడు, దగదర్తి మండలం.
ఎన్ని గంటలకి? ఒక్క నిమిషం ఉండు, వాయిస్ మళ్ళీ చేస్తా.
మేము 4 నెలల క్రితం ఇల్లు పడేసాం. ఇల్లు పడేసిన తర్వాత ఇల్లు కట్టుకుందామని గవర్నమెంట్ ప్లేస్లోకి వే పెట్టుకుందామని చూస్తే వాళ్ళు గొడవలు పెట్టుకొని కొట్టి మమ్మల్ని మా మీద కేసులు పెట్టారు. మళ్ళీ మా మీద కేసులు పెట్టిన తర్వాత సరే అని చెప్పి అక్కడ వద్దనుకొని వేరే సపరేట్గా ప్లేస్ తీసుకొని అక్కడ ఇల్లు కట్టుకుంటున్నాం. ఇల్లు కట్టుకుంటే ఈ ప్లేస్లోకి వచ్చి మా గోడ పడేసాం కదా, ఆ గోడ మేము పెట్టుకుంటాం అంటున్నారు. మీరు పడలేదు, మేమే పెట్టుకుంటాము, మా ఇల్లు పూర్తయిన తర్వాత మేము చెప్పాము. మేమేమన్నామంటే మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉంటే తీసుకురండి, మా డాక్యుమెంట్స్ మేము తీసుకొస్తాము, పోలీస్ స్టేషన్కి వెళ్దాము, మాట్లాడదాము అని చెప్పాము. చెప్తే మీ డాక్యుమెంట్ ఏం చేస్తాయి మమ్మల్ని అని చెప్పి ప్రతాప్ అనే అతను ఫోన్ చేసి ఎలాగంటే అలా మాట్లాడతాడు. దాసరి కొండయ్య అనే అతను మా అమ్మల్ని, మా అక్కల్ని, మా ఎట్టంటే అటు మాట్లాడాడు. మేమేమన్నామంటే ఇవన్నీ పద్ధతి కాదు, ఇక్కడికి వచ్చి మాట్లాడండి అని చెప్పాము. ఫోన్ చేసి బెదిరింపులు, మళ్ళీ మా దగ్గర రికార్డింగ్స్ కూడా ఉన్నాయి. మా రికార్డింగ్స్ ఉంటే ఏమంటున్నారంటే వాళ్ళు ఏం చేస్తే నాకు ఫోన్ చేస్తే అది అని మాట్లాడుతున్నారు. ఎలాగంటే అలా మాట్లాడుతున్నారు లేడీస్ని.
ఒక్క నిమిషం. ఈరోజు ఉదయం జరిగిన సంఘటన ఏంది?
ఏంటండి
ఈరోజు జరిగిన సంఘటన ఏంది?
ఈరోజు జరిగిన సంఘటన? అందరూ సెక్రటరీ గారు ఉన్నారు, మేము రాయేసుకుంటుంటే వచ్చి మమ్మల్ని కొట్టారు. ఎందుకు కొడతాం అన్నందుకు వాళ్ళ దాసరి కొండలరావు, దాసరి మదన్, దాసరి కొండలరావు పట్టుకున్నాడు, దాసరి మనోజ్ పట్టుకున్నాడు, దాసరి చిన్నకొండ స్వామి అనే అతను చేపట్టుకున్నాడు. ఈ కదలకుండా వాళ్ళ ఆవిడ కాలు పట్టుకునింది, దాసరి కొండయ్య అనే అతను కాలు పట్టుకున్నాడు. ఈ కాలు పట్టుకుంటే వాళ్ళ కోడళ్ళు, వాళ్ళ చెల్లెళ్ళు దాసరి వజ్రమ్మ, దాసరి వజ్రమ్మ కాదు, వజ్రమ్మ, శిరీషమ్మ వాళ్ళు రాయలు అందించారు. రాయలు అందించిన తర్వాత మదన్ అనే అతను కొట్టేశాడు. కొట్టేసిన తర్వాత అందరూ ఏ దెబ్బ తగిలిందంటే ఏమవుతుంది, సస్తే చస్తాడని చెప్పి అటెంప్ట్ మర్డర్ చేయాలనే చూశారు. రాడ్లు కూడా తీసుకొచ్చారు, కానీ పక్కన వాళ్ళు లాగేశారు. రాడ్లు తీసుకొచ్చిన తర్వాత రాడ్లు తీసుకొస్తే పక్కన వాళ్ళు లాగేసేసరికి రాయి తీసుకొని కొట్టాడు. వాళ్ళు కార్లు వేసుకొని వచ్చారు, 3 కార్లు వేసుకొని వచ్చారు. కార్లు వేసుకొని వచ్చి మరీ కొట్టారు. మీ ప్లేస్ అంటున్నారు కదా, మీ డాక్యుమెంట్స్ తీసుకురండి, మా డాక్యుమెంట్స్ తీసుకొస్తాము, ఎవరైనా ఒకరు పెద్ద మనిషిని పెట్టుకొని మేము సాల్వ్ చేసుకుందాం అని చెప్తున్నాం. డాక్యుమెంట్స్ లేవు, మాదే ఇది అని అంటున్నారు. డాక్యుమెంట్స్ ప్రకారమే వెళ్దామని చెప్తున్నాం. ఇప్పుడు మా తాతగారు కొన్నారు, 1984లో కొన్నారు.
పుట్టింది ఎవరు?
అది 1984లో కొని మా తాతగారు ఏమన్నారంటే సరేలే అని చెప్పి పోనీలే అని చెప్పి వదిలేస్తే ఇప్పుడు మా మీదకే గొడవకు వస్తున్నారు.
నేను పుట్టింది ఎవరా?
దాసరి మదన, దాసరి కొండలరావు, దాసరి మనోజు, దాసరి చిన్నకొండ స్వామి, కొండయ్య, దాసరి ప్రతాప్ అనే అతను అక్కడి నుంచి లాయర్ చేత ఫోన్ చేసి చేసాను. కొట్టింది మటుకు దాసరి మదనం, కొండలరావు, మనోజు.
ఇది అతను పట్టుకునింది దాసరి చిన్నకొండ స్వామి, దాసరి మనోజు, కొండయ్య. వీళ్ళు కొట్టారు. మొత్తం ఐదుగురు. A1 వచ్చి వీళ్ళు ఐదుగురు, A2 వచ్చి వజ్రమ్మ, శిరీషమ్మ, మన మానస కూడా.
నా పేరు మదన్, కోడూరుపాడు, దగదర్తి మండలం, నెల్లూరు జిల్లా. ఇవాళ మా ఇంటికాడ స్థలం ఎవరికి వాళ్ళు డివైడ్ చేసుకున్న సమయంలో పెద్ద మనుషుల సమక్షంలో మేము రాయులన్నీ పాటుకుంటున్నాం. నెల్లూరు నుంచి ఏ అధికారం లేకుండా ఏ సంబంధం లేని వ్యక్తులు వచ్చి మేము రాయలు పాటుకుంటున్న సమయంలో మా డాడీ మీదకి రాయిలు కాలుతో తన్ని గొడవను స్టార్ట్ చేశారు. ఆ గొడవ కూడా మా తమ్ముడిని తలకాయ పగలగొట్టారు. మా కాడ అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. వాళ్ళ కాడ ఎటువంటి ప్రూఫ్స్ లేకుండా దౌర్జన్యం చేసి మా స్థలంలో వాళ్ళు గోడ కట్టాలని చూస్తున్నారు. దానికి మేము అంగీకరించలేదు. పోలీసుల సమక్షంలో ఇదంతా జరిగింది.
ఎంతమంది గాయాలు చేశారు?
దాసరి సుప్రియానైతే కాలుతో తన్ని, గుండెల మీద కాలుతో తన్ని రాయితో పటి పటి అని కొట్టారు. దాసరి సురేష్ని నెత్తి మీద రాయితో తన్నారు. దాసరి చిన్నకొండస్వామి దీని మొత్తం గొడవ స్టార్ట్ చేసి దాసరి చిన్నకొండస్వామి, దాసరి కొండయ్య, దాసరి కొండలరావు, దాసరి మదన్, దాసరి మనోజ్, ఇద్దరు ఆడవాళ్ళ వ్యక్తులు అయితే బండ్ల శిరీష, నిర్మల, వజ్రమ్మ వాళ్ళిద్దరు మా అమ్మని పట్టుకొని దాసరి మదన్ చేత గుండెల మీద తన్నిచ్చి రాయితో కొట్టించారు. ఇది వాస్తవం. దీని ప్రభావం మా వాడికి సీరియస్గా ఉంది ప్రస్తుతానికి. 15 నుంచి 17 గుట్లు పడ్డాయి మా తమ్ముడికి. మా అమ్మకి కొంచెం హార్ట్ పెయిన్గా ఉంది. మా డాడీకి కొంచెం వాచ్ బాగా దెబ్బ తగిలింది. ఇదండి జరిగింది. దీనికి తగిన చర్యలు పోలీసులు మీ ద్వారా న్యాయం జరుగుతుంది ఉన్నాను.